నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సంతానం కోసం వచ్చిన దంపతులను మోసం చేశారన్న ఆరోపణలపై సికింద్రాబాద్లోని ఓ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఐవీఎఫ్ కోసం టెస్ట్ ట్యూబ్ సెంటర్కు దంపతులు వెళ్లగా మహిళ భర్త కాకుండా మరో వ్యక్తి నుంచి వీర్యకణాలు సేకరించి ఐవీఎఫ్ పద్ధతిలో ఆసుపత్రి సిబ్బంది పిండాన్ని అభివృద్ధి చేసినట్లు బాధిత మహిళ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ఉత్తర మండల డీసీపీ రష్మీ పెరుమాళ్ తనిఖీలు నిర్వహించారు. పోలీసులు అందించిన ప్రాథమిక వివరాల ప్రకారం వివాహమై ఏళ్లు గడుస్తున్నా పిల్లలు కలగకపోవడంతో దంపతులు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను ఆశ్రయించారు. ఐవీఎఫ్ విధానంలో మహిళ గర్భం దాల్చింది. ఇటీవల మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆ బాలుడు తరచూ అనారోగ్యం పాలవడంతో వైద్య పరీక్షలు నిర్వహించగా క్యాన్సర్ ఉన్నట్లు తేలింది. దంపతులిద్దరి కుటుంబాలకు క్యాన్సర్ చరిత్ర లేకపోవడం అనుమానం వచ్చి మరోసారి టెస్ట్ ట్యూబ్ సెంటర్ను ఆశ్రయించగా వాళ్ళు పొంతనలేని సమాధానం చెప్పారు. తన భర్త వీర్యకణాల నుండి బిడ్డను కోరగా భర్త నుండి కాకుండా మరో వ్యక్తి నుండి వీర్యకణాలు సేకరించి పిండాన్ని వృద్ధి చేసినట్లు డిఎన్ఏ టెస్టులో బయటపడింది. తమ డిఎన్ఏతో పుట్టిన బిడ్డ కాదని తేలడంతో పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. దీంతో సంబంధిత సెంటర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ తప్పుదోవ పట్టినట్లు ఫిర్యాదు రావడంతో ఘటనా స్థలికి చేరుకొని టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో పరిస్థితిని పరిశీలించారు. త్వరగా ఈ గొలుసు కట్టును ఛేదిస్తాం. సికింద్రాబాద్ ఉత్తర మండల డీసీపీ రష్మీ పెరుమాళ్ మాట్లాడుతూ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో పోలీసులు, వైద్యాధికారులు, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారని అన్నారు. ఫెర్టిలిటీ క్లినిక్ అయి వచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని తెలిపారు. అక్రమంగా ఐవీఎఫ్ చికిత్స చేస్తున్నట్లు ఫిర్యాదులు వచ్చాయని అన్నారు. హైదరాబాద్ జిల్లా వైద్యాధికారులు ఈ అంశంపై లోతుగా సమగ్ర విచారణ చేస్తున్నారని, ఫెర్టిలిటీ క్లినిక్ అనుమతులు ఉన్నాయా లేదా అనే అంశంపై కూడా దర్యాప్తు జరుగుతుందని అన్నారు. విచారణ పూర్తయిన అనంతరం పూర్తి విషయాలు వెల్లడిస్తామని, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ వీలైనంత త్వరగా ఈ గొలుసు కట్టును ఛేదిస్తామని స్పష్టం చేశారు.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మాకు ఒక గోపాలపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్న ఒక మెడికల్ క్లినిక్, ఒక ఫర్టిలిటీ క్లినిక్ రిలేటెడ్ కంప్లైంట్ వచ్చింది. సో ఆ కంప్లైంట్ గురించి ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఆన్ గోయింగ్ ఉంది. ప్రెసెంట్లీ దీంట్లో ఈ క్లినిక్ కి రిలేటెడ్ కొన్ని అంశాల్లో ఏదైనా కమర్షియల్ సరోగసీ రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి, లేదంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఇల్లీగల్ గా చేస్తున్నారా, ఇట్లాంటి కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. సో దీని గురించి వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు డిఎంహెచ్ఓ సైడ్ నుంచి medical teams as well as revenue side నుంచి టీమ్స్ అందరు కలిసి ఒక జాయింట్ వెరిఫికేషన్ ఇప్పుడు చేస్తున్నాము. ఫర్దర్ డీటెయిల్స్ రిగార్డింగ్ this, దీంట్లో ఎంతమంది అక్యూజ్డ్ ఉన్నారు అండ్ అన్ని డీటెయిల్స్ అన్ని మేము we will give it to media and public shortly. Presently ఇప్పుడు దీని ఈ కేసులో only thing we can tell is దీంట్లో కొంచెం మల్టీ స్టేట్ యాంగిల్స్ ఉన్నాయి. సో అది అన్ని రకాలుగా we're doing proper verification. Very soon we will give all details to media. Thank you.
వీళ్ళకి పర్మిషన్స్
అదే అండి, complaint was this only, without permissions ఏమైనా చేస్తున్నారా అని. సో అదే వెరిఫై చేస్తానికి అన్ని inter departmental teams we are verifying. Will give full details about the case, ఎట్లా మాకు తెలిసింది, ఏంటి మెయిన్ కంప్లైంట్ ఏంటి, all that we will give you very soon. But thank you.
సిటీలో వీళ్ళకి ఇది ఒకటే ఉందా, ఇంకెక్కడైనా సృష్టి?
I we are we are verifying all that angles now, so we'll give you all the details tomorrow.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.